చైతన్య వేమరాజుకి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని ఆయన బంగ్లా దగ్గరికి వెళ్ళేసరికి డ్రాయింగ్ రూంలో చాలామంది ఆఫీసర్లు, లాయర్లు, అడ్వకేట్లు కూర్చుని మాట్లాడుతున్నారు. చైతన్య గదిలోకి రాగానే అందరూ ఆమె వైపే విచిత్రంగా చూశారు, ఆమె ఎవరో తెలియక. చైతన్య వేమరాజు గారి వైపు చూస్తూ నమస్కారమన్నా చేయకుండా అలానే నిలువుచూపు చూస్తూ ఉండిపోయింది. మీరు చైతన్య అన్నాడు వేమరాజు పొడిగా. చైతన్య తల ఊపింది. వేమరాజు చొప్పున నిలబడిపోయారు. కూర్చోమ్మా. చైతన్య కూర్చోలేదు. మీతో మాట్లాడాలి అంది మెల్లగా. లోపల మాట్లాడుకుందామా? చైతన్య తల ఊపింది. వేమరాజు అందరికీ క్షమాపణలు చెప్పుకుని లోపలికి వెళ్ళాడు. ఆయన వెనక చైతన్య కూడా వెళ్ళింది. గదంతని ఒకసారి పరికించి చూసింది. ఏంటమ్మా ఇలా వచ్చావు? ఆ వాళ్ళ నీతో ఫోన్లో మాట్లాడడమే గాని. చైతన్య ఎక్కడో చూస్తూ అంది. మీ అబ్బాయి విశ్వనాథ్ గారి తరపున నేను వాదిస్తాను, మీ అనుమతి? వేమరాజు గారు చైతన్య వైపు ఆశ్చర్యంగా చూశారు. నువ్వు ఈ కేసుని వాదిస్తావా? చైతన్య తల ఊపింది. కానీ నాకంత ఎక్స్పీరియన్స్ లేదు, అయినా వాదిస్తాను, గెలుస్తాను కూడా. గెలుస్తానని ఎలా ముందే చెప్పగలవమ్మా? అవతల చూస్తే మంత్రిగారు చాలా పెద్ద పెద్ద అడ్వకేట్లను రప్పించారు. అయినా పర్వాలేదు. ఏంటో నీ నమ్మకం? ఏమో నాకే తెలీదు. మీ అబ్బాయి ఎవరో ఎలా ఉంటారో కూడా నాకు తెలీదు. అయినా ఆయన ఎడం చేతి మీద గాయం మచ్చ పుట్టినప్పటి నుంచి ఉందని మీకు ఫోన్లో చెప్పాను. అవును, అదే ఎలా చెప్పగలిగావమ్మా? తెలీదు, అదేంటో నాకు తెలీదు. కానీ అప్పుడప్పుడు నాకు జరగబోయే సంఘటనల గురించి లిప్తలో తెలుస్తూ ఉంటాయి. పోనీ అన్ని విషయాలు తెలుస్తాయా అంటే అన్నీ తెలియవు, ఏవో కొన్ని మాత్రమే తెలుస్తూ ఉంటాయి. బహుశా మీ కుటుంబానికి నాకు ఎప్పుడో ఏ జన్మలోనో చాలా సన్నిహిత సంబంధం ఉండుండాలి. నాకు జన్మల మీద నమ్మకం లేదు అనాలనుకున్నారు వేమరాజు. ఇంత చిన్నపిల్ల ఇంత పెద్ద కేసుని ఎలా వాదించి నెగ్గగలదు? వాదిస్తానండి, నెగ్గుతాను కూడా అంది చైతన్య. వేమరాజు ఆమె వైపు వింతగా చూశాడు. ఆమెకు తన మనసులో అనుకున్న మాటలు ఎలా తెలిసాయి? ఆమె చిన్నగా చిరునవ్వు నవ్వినట్టు అనిపించింది. అయితే ఈ కేసుని నేను టేకప్ చేయనిస్తారా? ఆ, విశ్వనాథ్ లోపలున్నాడు, పిలవమంటావా? వద్దు. మరి నీకు కేసు ఏం తెలుస్తుంది? తెలుసు. నువ్వు ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ స్థలంలో ఉన్నావా? లేను. మరి? కాలంలో ఉండుంటాను. వేమరాజు గారికి అర్థం కాలేదు. కాలంలో ఉండడం ఏంటమ్మా? వివరాలు అడగండి. పోయిన ప్రాణి ఎలానూ పోయింది. ఆమె ఎవరో ఏంటో నాకు తెలీదు. అయినా ఆమె మీద నాకు సానుభూతుంది. కానీ ఇప్పుడు మీ అబ్బాయిని శిక్షిస్తే పోయినా ఆమె తిరిగి బ్రతకదు కదా. వేమరాజు క్షణం నిశ్శబ్దంగా ఉండిపోయాడు. విశ్వం నిర్దోషమ్మా, వాడామెను చంపలేదు అన్నాడు మెల్లగా.
అవును, ఆయన చంపలేదు. కానీ ఆయనే చంపాడు. తల మీద పిడుగు పడ్డట్టయింది వేమరాజుకి. మా విశ్వం ఆమెను చంపాడా? అవును, కానీ అతను చంపలేదు. ఆయన కారు చంపింది. ఆయన కారు వల్ల చంపబడింది. ఆ కారుని డ్రైవ్ చేస్తోంది మీ అబ్బాయే. అందువల్ల ఆయన చంపినట్టే నిర్ణయిస్తారు. కానీ అతను మాత్రం చంపలేదు. వేమరాజుకి మతిపోయింది. ఇలాంటి విరుద్ధ ప్రకటనలు చేస్తున్న ఈమె రేపు కోర్టులో వాదిస్తానండి. ఏంటి అమ్మాయి దివ్యశక్తి? తను మనసులో అనుకుంటూ ఉండగానే తన వాక్యం పూర్తి చేసేస్తోంది. అమ్మా చైతన్య, ఒక మాట అడగనా? ఏంటి అన్నట్టు చూసింది చైతన్య. శోభ గర్భవతి. ఆమె విశ్వం కలిసి చాలాసార్లు సినిమాలకు వెళ్ళేవారు. ఒంటరిగా షికార్లకి వెళ్ళేవారు. మీరు చూసారా? 2-3 సార్లు చూశాను. మరి ఆ మధ్య మా నాన్నగారికి ఫోన్ చేసి మీకు తెలిసినంతవరకు వాళ్ళిద్దరూ అసలు పరిచయస్తులే కారని చైతన్య ఆ మాటలు అంటూ ఉండగానే వేమరాజు గారు అడ్డారు. అవునమ్మా, నా కొడుకుని నేను రక్షించుకోవాలని అలా అబద్ధమాడారు. కానీ మీరు ఆ అబద్ధాన్ని ఎవరితో చెప్పారో తెలుసా? వేమరాజు గారు మెల్లగా తల ఊపారు. చైతన్య గంభీరంగా అంది. రేపు మా నాన్నగారే ఈ కేసుని విచారిస్తారని మీకు తెలీదు. వేమరాజుకి మతిపోయింది. ఏంటి, నాన్నగారు విచారిస్తారా ఈ కేసుని? అవును, కానీ ఆయనకి ఈ విషయం ఇంతవరకు తెలియదు. మరి నీకెలా తెలిసింది? చెప్పలేను, నాకు అలా అనిపించింది. వేమరాజు ఒక్క క్షణం ఆగారు. అమ్మా, ఒక మాట అడగనా? ఇన్ని విషయాలు ఇంత ఖచ్చితంగా చెప్తున్నావు, మరి మా విశ్వం నిర్దోషం రుజువవుతుంది కదూ? చైతన్య చిరునవ్వు నవ్వింది. ఆ విషయం నాకు తెలీదు. కానీ ఇందాక నువ్వు కేసుని వాదిస్తానన్నావు, గెలుస్తానని కూడా అన్నావు. గెలుస్తానన్నాను, కానీ మీ అబ్బాయి నిర్దోషి అని నేను అనలేదుగా. ఇంతలో లోపల నుంచి విశ్వం, జగదీశ్వరరావు వచ్చారు. చైతన్య నిలబడి చేతులు జోడించి నమస్తే అంది. జగదీశ్వరరావు ఆమెను చూసి ఎందుకో చిన్నగా షాక్ తిన్నాడు. అతని ఒళ్ళంతా కంపించింది. మెదడు క్షణం మొద్దుబారిపోయింది. విశ్వనాథ్ చైతన్య వైపే చూస్తూ క్షణంసేపు అలానే ఉండిపోయాడు. మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు గుర్తండి, మీ పేరు? చైతన్య తన పేరు చెప్పకుండా జగదీశ్వరరావు వైపే చూసింది. జగదీశ్వరరావు ఉలిక్కి పడ్డాడు. మీకేమీ గుర్తులేదా అంది చైతన్య. ఉందండి, అప్పుడు బుక్ స్టాల్ దగ్గర. ఎస్, అక్కడే. మీ పేరు విశ్వనాథ్ తడుముకుంటున్నాడు. చైతన్య. ఎక్కడో విన్న పేరు. అవును, మీరు నాతో ఫోన్లో మాట్లాడారు కదూ? ఏంటి మాట్లాడారు? సరిగ్గా గుర్తుకు రావడం లేదండి. మీరు ఎంఏ ఫస్ట్ క్లాసు, చక్కటి వ్యాసాలు రాస్తారు, ఈ మాత్రం గుర్తు రావడం లేదంటే? చైతన్య అంటుండగానే జగదీశ్వరరావు వేమరాజు వైపు చూసి, ఆమె ఎవరు బావగారు అన్నాడు. నా పేరు చైతన్య అంది చైతన్య జగదీశ్వరరావు వైపు చూస్తూ.
Glad to meet you. నా పేరు జగదీశ్వరరావు అన్నాడు జగదీశ్వరరావు. చైతన్య వేమరాజు గారి వైపు చూసింది. ఒక చిన్న రిక్వెస్ట్ అంది. ఏంటమ్మా? ఈ వాళ్ళ నుంచి జగదీశ్వరరావు గారు మీ ఇంటికి రాకుండా ఉండగలరా? అంతేకాదు, కేసు జరుగుతున్నంతసేపు ఎన్ని రోజులు జరిగినా వారిని కోర్టుకి రావద్దని చెప్పండి. కనీసం విశ్వనాథ్ గురించి ఆలోచించనైనా ఆలోచించొద్దని చెప్పండి అని జగదీశ్వరరావు వైపు చూసి, ఎక్స్క్యూజ్ మీ సార్, ఇలా ఆంక్ష విధించినందుకు మీరు అన్యదా భావించొద్దు. అలా మిమ్మల్ని ఎందుకు రావద్దన్నానో, విశ్వనాథ్ గారి గురించి ఎందుకు ఆలోచించొద్దన్నానో మీరు ఈ పాటికి గ్రహించే ఉంటారనుకుంటాను అంది. జగదీశ్వరరావు నోరు ఆవులించి అలానే ఉండిపోయాడు. క్షణం తర్వాత అతనికి స్పృహ వచ్చినట్టయింది. చప్పున వెళ్ళిపోయేందుకు తయారయ్యాడు. వేమరాజు వైపు చూశాడు. Thank you mister Vemaraju, thank you, నేను వెళుతున్నా అని ఆయన జగదీష్ జగదీష్ అని అరుస్తున్నా వినిపించుకోకుండా గబగబా వెళ్ళిపోయాడు. వేమరాజుకి ఏమనడానికి ఏం తోచలేదు. చైతన్య వైపు చూశారు. విశ్వనాథ్ చైతన్య వైపే చూస్తున్నాడు. అమ్మ చైతన్య, జగదీశ్వరరావుని అంత నిష్కర్షగా వెళ్ళిపోమని చెప్పావు. కారణం లేకుండా నువ్వు అలా అనుండవు. ఆ కారణమేంటో తెలుసుకోవచ్చా? చైతన్య క్షణం తటపటాయించి బయటకు వెళ్ళింది. ఆమె వెనకనే వేమరాజు కూడా వెళ్ళాడు. విశ్వం గదిలోనే చైతన్య రహితంగా ఉండిపోయాడు. అంకుల్, మీరు విశ్వనాథ్ గారిని అతనితో పాటు కలకత్తా ఎందుకు పంపించారో అందుకే ఇప్పుడు ఆయన్ని విశ్వనాథ్ గారిని విడిచి వెళ్ళమన్నాను. జగదీశ్వరరావు గారు ఎవరో నాకు తెలీదు, కానీ ఆయన నన్నే హిప్నటైజ్ చేయడానికి తెగ ప్రయత్నించాడు. విశ్వనాథ్ గారు ఇంకా అతని దగ్గరుంటే కోర్టులో కేసు మహా ఘోరంగా తయారవుతుంది అంది. వేమరాజుకి నోట మాట లేదు. అంకుల్, మరి వెళ్ళిరానా అంది. ఉండమ్మా, కారులో దిగబెడతాను అన్నారు వేమరాజు తేరుకుని. వద్దంకుల్, నేను కారులోనే వచ్చాను. మళ్ళీ ఎప్పుడొస్తావు? ఆహా, విశ్వాన్ని నీ దగ్గరకు రమ్మంటావా? వద్దు. ఫోన్ చేయనా పోనీ? చేయండి. విశ్వనాథ్ గారి మెంటల్ కండిషన్ చెప్తూ ఉండండి. ఈ మధ్యలో ఆయన దగ్గరికి ఎవరినీ రానివ్వకండి, ఎక్కడికి వెళ్ళనివ్వకండి, పుస్తకాలు మాత్రం చదువుకొనివ్వండి అని నమస్కారం చేసి వెళ్ళిపోయింది. బంగ్లాకి వెళ్ళిన తర్వాత బెడ్ మీద పడుకుంది. గుండెల మీద నుంచి ఏదో పెద్ద భారం దిగిపోయినట్టుంది. సమీర్ వచ్చింది. ఏంటే ఎక్కడికి పోయావేమిటి? ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఇంట్లో లేవనే చెప్పేవారు. చైతన్య నిట్టూర్పు విడిచింది. వేమరాజు గారింటికి. విశ్వనాథుడిని చూసేందుకేనా? ఆయన తరపున నేను వాదించడానికి. ఏంటి, నువ్వు వాదిస్తావా? వేమరాజు గారు ఒప్పుకున్నారా? అవతల చనిపోయింది మంత్రిగారు అమ్మాయి. ఆయన తరపున ఎంతమంది కాకలు తీరిన అడ్వకేట్లుంటారో తెలుసా? తెలుసు. సమీర ఆమె పక్కలో కూర్చుంది. చైతన్య, జస్ట్ ఇప్పుడే పత్రికలో ఒక వ్యాసం చదివాను. The most notorious corrupt minister. ఆ వ్యాసం శీర్షిక రాసింది విశ్వనాథ్. ఆ మినిస్టర్ బోళాశంకర్ గారే. వ్యాసం రాసింది విశ్వనాథ్. బహుశా ఈ విశ్వనాథేనేమో.
ఏది ఆ పత్రిక? సమీర కిందకెళ్ళి పత్రిక తీసుకొచ్చింది. అది కలకత్తా నుంచి ప్రచురించబడుతోంది. తేదీ జూన్ 20. శోభ చనిపోయిన రోజు జూన్ 30. చైతన్యకు చప్పున ఏదో అనుమానం వచ్చింది. గబగబా వ్యాసాన్ని చదివేసింది. ఎంతో పరిశోధించి రాసినట్టు ఉంది వ్యాసం. ఈ వ్యాసం విశ్వనాథ్ రాయడంలో శోభ పాత్ర ఎంత ఉండుంటుంది? చైతన్య వాదనకు మరో క్లూ దొరికింది. ఇంతలో తండ్రొచ్చాడు. ఏమ్మా చైతన్య, నువ్వు ఆ వేమరాజు కొడుకు తరపున వాదిస్తున్నావట అన్నాడు. ఆయన రెడ్డిగారు కాకపోయినా మొదలాడినట్టు. అప్పుడే మీ వరకు వచ్చింది. నా వరకు ఏంటి, కోర్టులో లాయర్లందరూ ఇదే అనుకుంటున్నారు. ఈ వాళ్ళ కోర్టులో కేసులేవీ సరిగ్గా జరగలేదు. అయినా నీకేం అనుభవం ఉందని అది టేకప్ చేశావమ్మా? ఏమో నాకు అలా అనిపించింది. నేనే వెళ్ళి వారిని అడిగాను. వేమరాజు ఒప్పుకున్నాడా? చాలాసేపు వాదించాక. గెలుస్తావా? నేను కాదు గెలిచేది, న్యాయం. ఏనాడు న్యాయం కోర్టులో గెలిచింది? అవతల మంత్రిగారు మొత్తం పరిపాలనా యంత్రాంగమే ఆయన చేతిలో ఉంది. అతను తలుచుకుంటే విశ్వశక్తుల్ని జయించలేడు నాన్నగారు. అయినా ఆయన వయసు ఎంత? 5 ఏళ్లు. ఈ మధ్య విశ్వాసరాహిత్య తీర్మానం వస్తే మధ్యలోనే ఎగిరిపోతాడు. అలాంటి అల్పాయుష్కుడు విశ్వశక్తుల్ని ఎదిరించగలడా? అయితే సాక్ష్యాలు? ముందు మంత్రిగారిని లాగుతాను అని వెంటనే రిసీవర్ ఎత్తి బోళాశంకర మంత్రిగారింటికి డైల్ చేసింది. అవతల మంత్రిగారి పిఏలాగుంది. రిసీవర్ తీసుకున్నాడు. మంత్రిగారు ఏదో పనిలో ఉన్నారు, గంట గంటన్నర వరకు వీలు పడదన్నాడు. చైతన్య క్షణం మాట్లాడలేదు. తర్వాత ఏమనుకుందో. పోనీ మంత్రిగారి శ్రీమతి గారితో మాట్లాడచ్చా? వారితోనా? వారిప్పుడు అని పిఎస్ అంటుండగానే చైతన్య అంది. విచారణలో ఉన్నారు, కానీ ఒకసారి అడిగి చూడండి. మీరెవరు? జస్టిస్ జగన్నాథం గారు అమ్మాయిని. 2 నిమిషాలు నిశ్శబ్దం. తర్వాత పిఎస్ మంత్రిగారి శ్రీమతితో మాట్లాడినట్టున్నాడు. మాట్లాడండి మేడం అన్నాడు. హలో, అవతల నుంచి మంత్రిగారి శ్రీమతి హీనస్వరంతో అంది. ఆమె మాట ఫోన్లో వినిపించగానే చైతన్య చేతులు వణికాయి. మైల్డ్గా షాక్. ఆమెలో ఏదో కంగారు, ఆతృత, ఒంట్లో రక్తమంతా పాదాల్లోకి ప్రవహించినట్టయింది. గుండె వేగం హెచ్చింది. నా పేరు చైతన్య అండి. ఏం కావాలమ్మా? ఆమె స్వరం మరీ నూతిలోంచి వచ్చినట్టు వినిపించింది. శోభారాణికి జరిగిన ఘోరానికి చాలా బాధపడుతున్నానండి అని అనాలనుకుంది చైతన్య. కానీ ఎందుకో ఆ వాక్యం అనకుండా మీ పేరేంటండి అంది. అవతల నుంచి వెంటనే సమాధానం రాలేదు. చైతన్య మళ్ళీ అదే ప్రశ్నను వేసింది. శాంతి చిత్ర. చైతన్య గుండె లయ తప్పింది. చేతులు కాళ్ళు నిష్కారణంగా వణికిపోతున్నాయి. ఒళ్ళంతా చెమట పట్టేస్తుంది. నాలుక పిడచగట్టుకుపోతుంది. మీ నాన్నగారి పేరు? అంది చైతన్య పొడిగా. చిరంజీవి గారు. మీ అమ్మగారి పేరు భావన? అవును. చైతన్యకు దుఃఖం ఆగడం లేదు. నోట మాట రావడం లేదు.
మీకొక అన్నయ్య గారుండేవారా? ఆ, ఉన్నారు. అతని పేరు సంగ్రామసింహ. అవును. మీ శ్రీవారు? హలో, ఎవరితోనో మాట్లాడుతున్నారు. అది కాదమ్మా, మీ శ్రీవారి నాన్నగారి పేరు? బాలయ్య గారు. చైతన్య తల మీద పిడుగుపడ్డంత పనైంది. తన పూర్వజన్మలో తన పేరు భావన అని, తన భర్త పేరు చిరంజీవి అని, తన కొడుకు పేరు సంగ్రామసింహ అని, కూతురి పేరు శాంతి చిత్ర అని, తన భర్త నిర్దోషి అయిన బాలయ్యకు ఉరిశిక్ష వేయించారని తనకి కలలో వచ్చింది. అయితే పూర్వజన్మలోని తన కొడుకు కూతురు బ్రతికే ఉన్నారా? నిర్దోషి అయిన బాలయ్యకు శిక్ష వేయించినందుకు ఇప్పుడు విశ్వనాథ్గా బ్రతికున్న పూర్వజన్మలోని భర్త చిరంజీవికి ఇప్పుడు వీళ్ళలా ప్రతీకారం తీర్చుకోబోతున్నారా? ఇన్ని విషయాలు అడిగారు, ఎవరమ్మా మీరు అంది మంత్రిగారి భార్య శాంతి చిత్ర. చైతన్య ఆమె ప్రశ్నకు సమాధానం చెప్పకుండా, మీ అమ్మగారు ముందు చనిపోయారు కదూ, అప్పటికి మీకు ఇంకా పెళ్లి కాలేదు కదూ అని అడిగింది. అవును, ఇంతకీ మీరెవరు అని మళ్ళీ అడిగింది శాంతి చిత్ర. మీకు బాలయ్య గారి కొడుకు శంకర్తో పెళ్ళయింది. మా అమ్మగారు పోయిన 6 నెలలకి. ఆ పెళ్లి మీ నాన్నగారే నిర్ణయించారా? అవును. కానీ బాలయ్య గారు నిర్దోషైనా మీ నాన్నగారు ఆయనకు శిక్ష పడేట్టు చేశారు. మా కుటుంబ విషయాలు ఎంత విపులంగా చెప్తున్నారు, అసలు మీరెవరో చెప్పడం లేదు. మీ ఇంటికొచ్చి చెప్తాను. ఎప్పుడు రమ్మంటారు? ఎప్పుడొచ్చినా సరే. ఇప్పుడు రానా? తప్పకుండా. చైతన్య రిసీవర్ పెట్టేసింది. గదిలో 2 ఏసీలున్న చైతన్య ఒళ్ళంతా చెమట పట్టేసింది. పడకుర్చీలో వాలిపోయింది. ఎక్కడికో చూస్తోంది. ఇది నిజమా? తన కొడుకు కూతురు బ్రతికే ఉన్నారా? ఈ విషయాన్ని ఎవరికైనా చెప్తే ఎవరు నమ్ముతారు? విశ్వనాథ్కి అసలు ఏ విషయమూ తెలియనట్టుంది. తను చెప్తే ట్రాష్ అంటాడు. నిజంగా జన్మలనే ఉన్నాయా? తనకిన్ని విషయాలు తెలుస్తున్నాయి, కానీ ఈ ఊళ్ళోనే ఉన్న కొడుకు కూతురు గురించి తెలియలేదేం? వెంటనే లేచి బోళాశంకర మంత్రిగారింటికి కారులో బయలుదేరింది. ఒక పావు గంటలో చైతన్య బోళాశంకర మంత్రిగారి ఇంటికి వెళ్ళింది. గేటు బయట తుపాకీ పట్టుకుని కాపలా ఉన్న పోలీసు ఆమె కారుని లోపలికి వెళ్ళడం లేదు. ఇప్పుడే అమ్మగారు ఫోన్ చేసి నన్ను బంగ్లాకి రమ్మన్నారయ్యా. పోలీసు ఆమెను ఒకసారి పరిశీలనగా చూశాడు. తమరు ఎవరని చెప్పమంటారు? జస్టిస్ జగన్నాథం గారు అమ్మాయిని, పేరు చైతన్య. పోలీస్ ఐరన్ గేటు దగ్గరగా వేసి లోపలికి వెళ్ళాడు. లోపల హాల్లో మంత్రిగారు చాలామందితో మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ల మధ్యలోకి వెళ్ళి ఆ వచ్చినావిడ గురించి చెప్పాలా వద్దా అని కాసేపు తటపటాయించాడు. 2 నిమిషాల తర్వాత మంత్రిగారు పోలీసు వైపు చూశారు. ఏంటి? ఎవరో అమ్మాయి కారులో వచ్చారండి. ఇప్పుడు వీల్లేదని చెప్పు. తమరి కోసం కాదటండి, అమ్మగారి కోసం వచ్చారట. అమ్మగారి కోసమా అని క్షణం ఆలోచించి ఎవరో ఏంటో పేరు కనుక్కున్నావా అన్నాడు. చైతన్య గారట. చైతన్య అంటే? జస్టిస్ జగన్నాథం గారు అమ్మాయట. మంత్రిగారు గతుకుమన్నారు. జస్టిస్ జగన్నాథం గారి అమ్మాయంటే ఆ విశ్వనాథ్ తరపున వాదించడానికి పూనుకున్న ఆవిడలాగుంది. ఆమెకి ఇక్కడేం పని? ఏంటి అడగాలని వచ్చుంటుంది. అడిగితే తనని అడగాలి గాని తన భార్యతో మాట్లాడడానికి ఎందుకొచ్చింది? మరో క్షణం మౌనంగా ఉండిపోయారు మంత్రిగారు. ప్రస్తుతం వీల్లేదని చెప్పు. అమ్మగారే ఆమెను రమ్మనమని ఫోన్లో చెప్పారట.
అమ్మగారు ఫోన్లో చెప్పారా అని క్షణమాగి ఏమనుకున్నాడో అక్కడున్న వాళ్లతో కనీసం క్షమించండి ఇప్పుడే వస్తాను అనైనా చెప్పకుండా లోపలికి వెళ్ళాడు. శాంతి చిత్ర బెడ్ మీద పడుకునుంది. ఆమెతో ఈ చైతన్య అనే అమ్మాయి గురించి చెప్పాలా వద్దా అని క్షణం తటపటాయించి ఆమె పక్కనున్న కుర్చీ మీద కూర్చున్నాడు. శాంతి. శాంతి చిత్ర భర్త వైపు చూసింది. శాంతి, నువ్వు ఎవరితోనైనా మాట్లాడతానని ఫోన్లో బంగ్లాకి రమ్మని చెప్పావా? శాంతి చిత్ర భర్త వైపు చూసి మెల్లగా తలూపింది. ఎవరు? జస్టిస్ జగన్నాథం గారు అమ్మాయి. ఆమె నీకేం తెలుసు? తెలీదు, ఆమె ఫోన్ చేసింది. ఎందుకు? ఏమో తెలీదు. నువ్వేం అడగలేదా? అడిగే స్థితిలో ఉన్నానా? ఫోన్లో ఆవిడ ఏం చెప్పలేదా? చెప్పింది, చాలా చెప్పింది. మన శోభ మరణం గురించా? అసలు ఆ మాట ఎత్తలేదు. మరేం చెప్పింది? మన కుటుంబ విషయాలు, నా పేరు అడిగింది. శాంతి చిత్ర అని అనగానే మీ నాన్నగారి పేరు చిరంజీవ, మీ అమ్మగారి పేరు భావన, మీ అన్నయ్య పేరు సంగ్రామ్ సింహ అని అడిగింది. మీరు బాలయ్య గారి కొడుకని చెప్పగానే మా నాన్నగారు మీ నాన్నగారికి నిష్కారణంగా ఉరిశిక్ష వేయించారని చెప్పింది. మంత్రిగారు చాలాసేపు మౌనంగా ఉండిపోయారు. మన కుటుంబ విషయాలు చాలా మటుకే తెలుసుకుందన్నమాట. ఎవరండి ఆవిడ? అంది శాంతి చిత్ర మెల్లగా. మనకి వ్యతిరేకంగా ఆ విశ్వనాథ తరపున వాదించబోతున్న లాయర్ అన్నారు మంత్రిగారు కోపాన్ని అణుచుకుంటూ. కానీ నా చిన్ననాటి విషయాలు ఆమెకెలా తెలుసు? ఏముంది, లాయర్ కదా, చాలా చోట్ల తిరిగి తిరిగి మన గుట్టుమట్లు లాగుంటుంది. కానీ మా కుటుంబ విషయాలు తెలుసుకోవడం వల్ల ఆమెకేం లాభం? ఏముంది, మా నాన్న హంతకుడని కోర్టులో చెప్తుంది. మా వంశ చరిత్ర అంతా కోర్టులో ఏకరువు పెడుతుంది. నీకు ఈ విషయాలంతగా తెలియవులే, నేను ఆమెను వెళ్ళిపోమని చెప్పేస్తాను. శాంతి చిత్ర ఒక నిట్టూర్పు విడిచింది. కానీ ఆ అమ్మాయి ఫోన్లో మాట్లాడిన విధానాన్ని వింటే ఆమె అలాంటిది అనిపించడం లేదండి. పిచ్చిదానా, లాయర్లందరూ అంత సామాన్యంగానే ఉంటారే. మన నుంచి వివరాలు తెలుసుకుని తర్వాత కేసుని తలకిందులు చేసి పారేస్తారు. నువ్వేం మాట్లాడకు, రెస్ట్ తీసుకో అని ఆమె తలనిమిరి హాల్లోకొచ్చి పోలీసుతో అమ్మగారి కొంట్లో బాగలేదు, ఎవరిని కలవనన్నారు అని చెప్పు అన్నాడు. పోలీసు ఆ మాటల్ని గేటు బయట కారులో ఉన్న చైతన్యతో చెప్పాడు. చైతన్య విస్తుపోయింది. ఇందాకేగా తనని బంగ్లాకి రమ్మనమని ఆమె ఫోన్లో చెప్పింది. ఇంతలో ఆమెకేమొచ్చింది? బహుశా కూతురు చనిపోయిన శోకంలో అలా అనుంటుందేమో. చైతన్య కాగితం తీసి తన పేరు ఫోన్ నెంబరు రాసి పోలీసుకిచ్చింది. ఈ కాగితం అమ్మగారికివ్వు, వారి ఒంట్లో బాగున్నప్పుడు నాకు ఫోన్ చేయమని చెప్పు అని కారుని వెనక్కి తిప్పింది. కానీ కారు వెనక్కి తిరిగి ఇనుప గేటుకి అడ్డంగా ఆగిపోయింది. చైతన్య ఎంత ప్రయత్నం చేసినా కారు ముందుకి కదల్లేదు, వెనక్కి కదల్లేదు. ఆ కారు అలానే గేటు దగ్గర ఆగిపోతే బంగ్లా నుంచి బయటకు, బయట నుంచి బంగ్లాలోకి ఏ కార్లు వెళ్ళలేవు.
చైతన్య గేటు దగ్గరున్న పోలీసు వైపు చూసింది. కాస్త కారుని పక్కకి నెడతావా తండ్రి అన్నట్టు. కార్ల మీద తిరిగే మనుషులంటే ఆ పోలీసు గారికి మహా మంట. వాళ్ళు తనలాగే మనిషి పుట్టక పుట్టారు. అయినా తను అర్ధాకలితో 10 మందిని పోషించుకొస్తున్నాడు. వీళ్ళు 10 మంది తినే తిండి ఒక్కళ్లే తింటారు. 100 మందికి సరిపోయే డబ్బుని నీళ్లలా ఒకరోజే ఖర్చు పెడుతుంటారు. ఈ బోళాశంకర మంత్రిగారన్నా అతనికి తెగ కడుపు మంట. అయినా డ్యూటీ కాబట్టి కుక్క కాపలాకి అలవాటైపోయాడు. పాపం ఈ అమ్మాయి మంత్రిగారి భార్యను చూడాలనొస్తే వీల్లేదని తగలేస్తున్నాడు. మంత్రిగారి మీద కోపం ఈ అమ్మాయి మీద సానుభూతిగా మారి వెంటనే ఆమె ఖరీదైన చీరను మరీ ఖరీదైన కారుని చూసి ఉడికిపోతున్నాడు. అందువల్ల ఆడపిల్ల కారు కదలక బాధపడుతుంటే అది తన పని కాదన్నట్టు ఎక్కడికో చూస్తూ కూర్చున్నాడే తప్ప ఉన్న చోటు నుంచి కదలనైనా కదల్లేదు.